రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ మండలం స్థానిక తహసీల్దార్ వారి కార్యాలయం ఆవరణంలో ఎంఆర్ఓ వంకాయల సురేష్ కుమార్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరించి అనంతరం మండలం, పట్టణ పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన మండల మెజిస్ట్రేట్ సురేష్ కుమార్. ఈ జెండా పండుగ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, రేషన్ షాప్ డీలర్స్, పోలీస్ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు, మండల అధికారులు, సిబ్బంది, పంచాయతీ శాఖ అధికారులు, సిబ్బంది, చిన్నారులు తదితరులు పాల్గొని జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు.
జై హింద్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
అలాగే ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మండల అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రజలకు అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you very much.